Repu somavaram somavaram రోజున pasupu dabbalo ఇవి గనక వేశారు అంటే మీ దశ తిరుగుతుంది. ఖచ్చితంగా మీకు అదృష్ట లక్ష్మి మిమ్మల్ని వరిస్తుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో పాటు మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఖచ్చితంగా రేపు సోమవారం రోజున మీ pasupu dabbalo ఇవి రెండు వేయండి చాలు, మీ ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. పసుపు అంటే మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ముఖ్యమైనది. పసుపు లేనిదే మనం ఏ పూజ కూడా చేయలేము. పసుపు లేనిదే మనం ఏ కూర కూడా వండలేము. కులం మతం అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా కూరలో పసుపు వాడుతూనే ఉంటారు. అలాంటి ఎంతో ప్రాముఖ్యత కలిగిన ఈ పసుపుతో ఈ పరిహారాన్ని చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. పసుపు ఆరోగ్య సమస్యలను నయం చేస్తుంది, ఇంకా అందం కూడా పెంచుతుంది. అందహీనతగా ఉన్నవారి ముఖంలో ఎంతో కళ తెచ్చిపెడుతుంది పసుపు. ఖచ్చితంగా పెళ్ళిళ్ళు పేరంటాలలో కూడా పసుపు లేనిదే ఏవి చేయలేరు. పసుపు పెళ్ళిళ్ళు రాస్తే గనక వారికి ఎలాంటి అడ్డంకులున్నా కూడా అవన్నీ తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా పసుపు రాయడం వల్ల అందం కూడా పెరుగుతుంది అని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా పెళ్ళిళ్ళు అయినా సరే ఎప్పుడైనా సరే ముందుగా పూజలు చేసేటప్పుడు పసుపు వినాయకుణ్ణి చేసి పూజించిన తర్వాతే మిగతా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా పసుపు లేనిదే ఏ పండగ చేయలేము. పసుపు లేనిదే మన రోజు గడవనే గడవదు. పసుపు ఆరోగ్యాన్ని తెచ్చిపెడుతుంది, అందాన్ని తెచ్చిపెడుతుంది, ఐశ్వర్యాన్ని కూడా తెచ్చిపెడుతుంది. పసుపు అంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరం. పసుపులో అమ్మవారు ఉంటారు అని కూడా మనం నమ్ముతూ ఉంటాము. పసుపుని ఎప్పుడూ కూడా అపవిత్రంగా చేయడానికి మనం ఇష్టపడము. పసుపుని తొక్కడం కానీ పసుపుని కాళ్ళ కింద వేయడం కానీ ఎప్పుడు కూడా మనం చేయము, చేయకూడదు అస్సలు. పసుపు అనేది గడపకు రాయడం వల్ల అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది అని మనం నమ్ముతూ ఉంటాము. అందుకని ప్రతి శుక్ర సోమవారాల్లో ఇంకా శని ఇలా వారాలతో మనకు పని లేకుండా ప్రతి వారం మనము గడపకి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెడుతూ ఉంటాము. ఇలా పెట్టడం వల్ల అమ్మవారు మన ఇంట్లోకి వస్తారు, మన సమస్యలన్నీ తీరిపోతాయి అని మన హిందూ సనాతన ధర్మం నుండి కూడా వస్తున్న ఆచారం ఇది. అంతేకాకుండా pasupu డబ్బా అనేది ఎప్పుడు కూడా ఖాళీ కాకుండా చూసుకోవాలి. పసుపుని కానీ ఉప్పును కానీ అయిపోయింది అని చెప్పకూడదు. ఎప్పుడు కూడా అవి సగం వరకు రాగానే వాటిని ఫిల్ చేయడానికి ప్రయత్నించాలి. అంతేగాని ఎప్పుడు కూడా pasupu డబ్బని కానీ ఉప్పు డబ్బని కానీ పూర్తిగా అయిపోయే వరకు చూడవద్దు. పసుపు అనేది పవిత్రమైనది. ఈ పసుపుని అమ్మవారికి పెట్టి మనం పూజలు చేస్తూ ఉంటాము.
ఈ పసుపుని ఆడవాళ్ళు, ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు చెంపలకు పెట్టుకుంటే తన భర్త నిండు నూరేళ్ళు ఆయుష్ పెరుగుతుంది అని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా పెళ్ళైన స్త్రీ పసుపుని ముఖానికి రాసుకొని తర్వాత కొంచెం కుంకుమను తీసుకొని నుదుటిన పెట్టుకొని ఆ తర్వాత స్నానాన్ని ఆచరిస్తే వారి ఐశ్వర్యం, అందం అన్నీ పెరుగుతాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ స్నానాన్ని మంగళ స్నానం అని కూడా అంటారు. ఇలా ఎన్నో రకాలుగా ఎంతో మంచి ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యాన్ని, అందాన్ని కూడా తెచ్చిపెడుతుంది ఈ పసుపు. కాబట్టి ఈ పసుపుతో ఏ పరిహారం చేసినా అద్భుతంగా ఉంటుంది. అంతేకాకుండా పసుపుని ఒక గ్లాసులో నీటిలో కలిపి ఆ పసుపు నీళ్లను మీ ఇంట్లో చల్లితే గనక మీకు ఎలాంటి వాస్తు దోషాలు ఉన్నా కూడా అవన్నీ తొలగిపోతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు వాస్తు దోషాలతో గనక బాధపడుతున్నట్టు అయితే పసుపు నీటిని మీ ఇంట్లో మూల మూలల చల్లండి. ఇలా చల్లుతూ ఉండడం వల్ల మీ యొక్క జాతక దోషాలు కూడా తొలగిపోయి మీ ఇంట్లోకి సిరి సంపదలు ఖచ్చితంగా వస్తాయి. అలానే మనం నిత్యంగా పోపు డబ్బాలో పసుపు ఉంటుంది కదా, లేదా మీకు పసుపు డబ్బా సపరేట్గా ఉంటే కనుక మీ పసుపు డబ్బాలో రెండు ఎండు మిరపకాయలను వేయండి. ఒకవేళ మీకు అన్నిటికీ కలిపి ఒకే పోపు డబ్బా ఉంటే కనుక పసుపు ఎక్కడ ఉందో ఆ ప్లేస్లో రెండు ఎండు మిరపకాయలను వేయండి. ఇలా వేయడం వల్ల మీ ఇంట్లోకి ఐశ్వర్య లక్ష్మి అడుగుపెడుతుంది. మీ ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి ఐశ్వర్యవంతులుగా అవుతారు. అప్పుల సమస్యలు తీరు తీరుతాయి. డబ్బు అనేది వృధా ఖర్చు కాదు. ఇంట్లో అందరూ కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంతో ఉంటారు. ఖచ్చితంగా పసుపుని ఎప్పుడు పవిత్రంగా భావించి పవిత్రంగానే చూడాలి. పసుపుని ఎప్పుడు కూడా అపవిత్రంగా అంటే కాళ్ళ కింద వేసి తొక్కడం ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. పసుపులో లక్ష్మీదేవి ఉంటుంది అని, పసుపు అంటే అమ్మవారికి చాలా ఇష్టం అని, పసుపుని ఎంత పవిత్రంగా చూసుకుంటే వారి ఇంట్లోకి అమ్మవారు అంత తొందరగా వస్తారు. అమ్మవారి యొక్క కటాక్షం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఖచ్చితంగా మీ పసుపు డబ్బాలో రెండు ఎండు మిరపకాయలను వేయండి. ఇలా చేయడం వల్ల మీ నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి దుష్టశక్తి అనేది తొలగిపోయి దైవశక్తి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీ సమస్యలను తీరుస్తుంది. ఖచ్చితంగా.